శ్రీ షిరిడి సాయిబాబా జ్యోతిష్యాలయం. ఎటువంటి సమస్యలకైనా జ్యోతిష్యం చెప్పబడును. కుటుంబ సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, ప్రేమ పెళ్లి సమస్యలు, వ్యవసాయం వ్యాపార సమస్యలు, కోర్టు సమస్యలు, అనుకున్న పనులు కాకపోవడం, డబ్బు సమస్యలు, ఆరోగ్య సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడును. ఇంకా తీరని ఎటువంటి సమస్యలకైనా శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో పరిహారం చేయబడును. Phone number nine five one five four double six seven one eight. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, ఒంటరిగా ఉన్నావని ఏడవద్దు బిడ్డ, నీకోసం ఒక తోడు పంపిస్తున్నాను, ఇక నీ జీవితానికి తిరిగే లేదమ్మా అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, ఇప్పుడు నీకు ఎవరూ లేరని బాధపడద్దమ్మా. ఎందుకంటే అలా నువ్వు బాధపడుతున్నావనే కదా ఈరోజు నీ దగ్గరికి వస్తున్నాను. ఇంకా ఎప్పుడు కూడా నువ్వు కోరింది, నీకు కావాల్సింది నీకు ఇచ్చే మరీ నిన్ను మంచి మార్గంలో నడిపించడానికి వస్తున్నాను బిడ్డ. నీకు ఆధారంగా నీ సాయి తండ్రి ఉండగా నువ్వు దిగులు పడాల్సిన పనే లేదు. నీకైన అన్నిటినీ కూడా నువ్వు కోరిని ఇవ్వడానికి నేనుండగా నీకెందుకు చెప్పు తల్లి దిగులు. గుర్తుంచుకో బిడ్డ, అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడుగా నేను ఉన్నాను కదా, ఇక దిగులెందుకు చెప్పమ్మా. నువ్వు నన్ను తలుచుకున్న వెంటనే నీ యొక్క సమస్యలన్నీ తీరుస్తాను తల్లి. నీకు ఏ కష్టం వచ్చినా సరే తీర్చేది నీ బాబానే కదా. కాబట్టి నీ తండ్రైన నాతో ప్రతి విషయం కూడా పంచుకో. వెంటనే ఒక్క క్షణం కూడా ఆలస్యం చేయొద్దు బిడ్డ. పరుగు పరుగును నీ వద్దకు వచ్చి నీ యొక్క బాధలు కష్టాలు అన్నిటినీ కూడా నేను తొలగిస్తాను బిడ్డ. నాలో నిన్ను ఐక్యం చేసుకుంటాను, గుర్తుపెట్టుకోమ్మా. ఇక ఇవన్నీ కూడా జరగాలంటే నువ్వు నాపై పూర్తి నమ్మకాన్ని పెంచుకోవాలి. ఆ నమ్మకమే నీకు శ్రీరామ రక్షగా ఉపయోగపడుతుంది. ఈ విషయాన్ని నీకు చెప్తూనే ఉన్నాను కదమ్మా, నమ్మకంతో ఉండు బిడ్డా. నీకు ఎప్పుడు కూడా తోడుగా ఉంటాను. ఇలా నేను ఎన్నిసార్లు చెప్పినా సరే ఎందుకు తల్లి నువ్వు మళ్ళీ మళ్ళీ నమ్మకాన్ని కోల్పోతున్నా చెప్పు. ఇలా నేను చెప్పినవి చెప్తూనే ఉన్నానని నువ్వు పట్టించుకోకుండా వదిలేస్తే ఉంటే ఎలా తల్లి? దానికి ఉపయోగం ఏముంటుంది చెప్పు. నీ బాబా చెప్పేది కాస్త మనసు పెట్టి జాగ్రత్తగా వినాలి తల్లి. అప్పుడే నీ సాయి చెప్పేది నీకోసమే కదా, నువ్వు సంతోషంగా ఉండడం కోసమే కదా. కాబట్టి నీ సాయి చెప్పే మాటలు అస్సలు పెడచెవిన పెట్టి వదిలిపెట్టద్దు. ఏదైనా సరే జాగ్రత్తగా విను. నీకోసమే ఏదైనా సరే నీ సాయి తండ్రి పంపిస్తాడమ్మా. ఆ విషయాన్ని నువ్వు ఎందుకు నమ్మడం లేదు? కొన్ని కొన్నిసార్లు నమ్ముతున్నావు, కానీ మళ్ళీ మళ్ళీ నమ్మకాన్ని కోల్పోతున్నావు. అందుకు కారణం ఒకటి ఉంది చెప్పన బిడ్డ.
నువ్వు ఎదురు చూసే ఏ పని కూడా నీకు జరగడం లేదనే కదా. నువ్వు ఎదుర్కొనే సమస్యలకు పరిష్కారం దొరకడం లేదనే కదా. అందుకే కదా నువ్వు నాపై ఇప్పుడు నమ్మకాన్ని కోల్పోతున్నావు. భయపడకమ్మా. ఇప్పుడు నువ్వు అనుభవిస్తున్న బాధలు కష్టాలు నేను అర్థం చేసుకోగలను. సరేలే తల్లి, ఎందుకంటే కాలం ఎప్పుడు కూడా మనకి అనుకూలంగా ఉండదు. కొన్ని కొన్నిసార్లు కష్టాలు వస్తూ ఉంటే, కొన్ని కొన్నిసార్లు సమస్యలు బాధలతో, మరికొన్నిసార్లు పట్టరాని ఆనందాన్ని చేతిలో పెడుతుంది. ఇంక రెండుసార్లు కన్నీటిని ఇస్తుంది, ఆనంద బాష్పాలను కూడా ఇస్తుంది. ఇలా కాలం అనేది రోజుకి ఒకలా మారుతూనే ఉంటుందమ్మా. గడియారం ఒక దగ్గర ఆగిపోదు కదా, తిరుగుతూనే ఉంటుంది. అలానే కాలం కూడా తిరుగుతూనే ఉంటుంది బిడ్డ. ఎక్కడో దగ్గర అస్సలు నిలకడ ఉండనే ఉండదమ్మా. కాబట్టి నువ్వు భయపడకుండా నువ్వు చేయాల్సిందేంటంటే, నువ్వు పూర్తిగా నీ యొక్క బాధ్యతలు మొత్తం నా చేతిలో పెట్టు, నేను చూసుకుంటాను. ఇక నువ్వు నిశ్చింతగా ఉండు బిడ్డ. నీకు సరిగ్గా జరగవలసినవన్నీ అదే సమయంలో జరిపిస్తాను. అలాగే జరుగుతాయి కూడా, గుర్తుంచుకో. నువ్వు నన్ను అడిగి అడగంగానే వెంటనే హఠాత్తుగా ఏది జరగదు కదా. దానికంటూ ఒక సమయం అనేది ఉంటుందమ్మా. ఆ సమయం రాగానే అన్నీ కూడా సరిగ్గా వాటంతటవే జరిగిపోతాయి. సమయానికి అన్నిటినీ సరిచేసి నీ సాయి తండ్రిని స్వయంగా నీ చేతికి అందిస్తాను. నీ కోసంగా ఒక ఆనందకరమైన వార్త అనేది ఎదురు చూస్తూ ఉంది బిడ్డ. అది నీ కోసం తీసుకురాబోతున్నాను. అది నీ కోసం తీసుకువచ్చి నీ చేతికివ్వగానే నువ్వు ఆనందంతో ఎగిరి గంతేస్తావు. నా బిడ్డ కళ్ళలో ఆనందాన్ని చూడ్డానికి ఆనందకరమైన వార్తని నేను తీసుకురాబోతున్నాను. నా యొక్క ఆశీర్వాదంతో అంతా నీకు నచ్చినట్లుగే ఉంటుంది. భయపడొద్దు బిడ్డ. ఏదైనా సరే నువ్వు మంచి పని ఎప్పుడైనా సరే మొదలు పెట్టేటప్పుడు నువ్వు సంతోషంగానే ఉండు. నా ఆశీర్వాదంతో అంతా మంచి జరుగుతుంది. గుర్తుపెట్టుకో తల్లి, మంచి పనులనేవి నువ్వు చేసేటప్పుడు ఎన్నో అడ్డంకులు ఒడిదుడుకులు ఎన్నో ఎదురవుతూ ఉంటాయి. వాటన్నిటినీ తట్టుకుని నువ్వు నిలబడగలిగినప్పుడు ముందుకు వెళితేనే ఆ పని నువ్వు సక్సెస్ సాధించగలవు. అలా కాకుండా మంచి పని చేస్తూ ఎవరో ఏదో అన్నారని ఆపేసి చెడుదారిలో వెళ్తానంటే అది ఎంతవరకు కరెక్ట్ చెప్పు. ఎప్పుడైనా సరే అది నీకు మంచి అనిపిస్తే నువ్వు ఎవ్వరికి కూడా భయపడొద్దు. నీకు తోడుగా నీ సాయి తండ్రి ఉన్నాడు కదా. ఏదైనా సందేహమా నన్ను అడుగు బిడ్డా, నేను నీకు సమాధానం ఇస్తాను. ధైర్యంగా నీ పని మొదలుపెట్టు, దానికి తగ్గ ఫలితం అందిస్తాను తల్లి. అందరూ బాగుండాలి, అందరూ అంటే అందరూ ఎప్పుడు కూడా బాగుండాలని కోరుకుంటూ ఉంటావు కదమ్మా. నీ జీవితంలో నీకు తోడుగా నువ్వు కొలిచేది నీ ఇష్టదైవమైన నీతో పాటుగా ఉన్నాను కదా. నువ్వు ఎదురు చూసే వాటన్నిటినీ కూడా ఒక్కొక్కటిగా నీకు వరస పెట్టి మరీ అందిస్తాను. నీ భవిష్యత్తులో నీకు కావాల్సినవన్నీ కూడా నీకు అందుతాయి బిడ్డ.
ఇక నుంచి నువ్వు ఎదిగే దారి మాత్రమే చూస్తావు. నువ్వు ఎలా ఉండాలి, నీ భవిష్యత్తు ఏంటనేది మాత్రమే నువ్వు ఆలోచించు. నిన్ను దెబ్బ కొట్టిన వారు బాగుండాలని కోరుకో, అదే నీకు మంచి చేస్తుంది. నీ చెడు గురి అంటే నీ చెడు కోరేవారి గురించి నువ్వు మంచిగా కోరుకోమ్మా. వారితో ప్రేమగానే ఉండు, వాదన పెట్టుకోవద్దు. ఎవరు నీకు కీడు అంటే కీడు తలపెట్టాలని చూసినా, గాయం చేయాల్సిన చూసినా మాత్రం అందరూ బాగుండాలి, అందరితో కూడా మంచిగా ఉండు. ఆ మంచితనమే నిన్ను ఉన్నత స్థాయికి నిలబెడుతుంది బిడ్డ, జాగ్రత్తగా ఉండు అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.